బడులను కాపాడుకుందాం, కాపాడుకుందాం, ప్రభుత్వ బడులను కాపాడుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లో కేజీ బడులు, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కేజీ బడులు, గ్రామీణ ప్రాంతాల్లో కేజీ బడులు, గ్రామీణ ప్రాంతాల్లో కేజీ బడులు.
తెలంగాణ పౌరస్పందన వేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రచార యాత్ర నిర్వహిస్తున్నాం. మా ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ బడులు అభివృద్ధి కావాలి, విద్యలో ఉన్న అంతరాలన్నీ పోవాలనేది ప్రధానమైన నినాదం. దాని కొరకు తెలంగాణ ప్రజల్ని చైతన్యం చేసేందుకు, తెలంగాణ ప్రజలు బడి గురించి, ప్రభుత్వ బడి గురించి అడగాలని చెప్పడానికి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఈరోజు పెద్దపల్లి జిల్లాకు వచ్చాం. ముఖ్యంగా నేడు ప్రైవేట్ రంగంలో చూసినట్లయితే రకరకాల బళ్ళు మన కళ్ళ ముందుకు వచ్చాయి. 30,000 బడి ఉంటుంది, 50,000 బడి ఉంటుంది, లక్ష బడి ఉంటుంది, 2 లక్షల బడి ఉంటుంది. హైదరాబాద్లోనైతే కేజీ తరగతులకే 6 లక్షలు తీసుకొని చదువు చెప్తారంట. ఏం చదువు చెప్తారు? కానీ ఇది బాల బాలికల మనస్తత్వాల్లో ఎత్తు తగ్గులను కలిగిస్తున్నాయి. 6 లక్షలు పెట్టి చదువుకునే బాలుడు బాలిక ఏమనుకుంటుంది? నేనేదో గొప్ప అనుకుంటుంది. అందుకే ఈరోజు ప్రభుత్వ బడిలో ఎంత మంచి చదువు చెప్పినా పోదామంటే, పంపిద్దామంటే తల్లిదండ్రులకు అదొక నామూషిగా మారింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గర నుంచి సరైన చర్య తీసుకొని భరోసా ఇచ్చి ప్రభుత్వ బళ్ళు అభివృద్ధి చేయాలి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇలాగా ప్రైవేటు బళ్ళు లేవు, మొత్తం ప్రభుత్వ రంగంలోనే బళ్ళు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ బళ్ళు అభివృద్ధి చేయండి, ప్రభుత్వ బళ్ళలో కేజీ తరగతులు ప్రారంభించండి, తరగతికో గది, తరగతికో టీచర్ ఉండే రకంగా ప్రైమరీ స్కూళ్ళని రీఆర్గనైజ్ చేయండి. ఆ పద్ధతిలో అభివృద్ధి చేసే తప్పనిసరిగా తల్లిదండ్రులు చాలామంది అప్పులు చేసి పిల్లలు చదివిస్తున్నారు, అప్పుల బాధ నుంచి బయటపడతారని తెలియజేస్తూ ఈ సందేశం కొరకు మేము పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో ఈ జాతా చేస్తున్నాం. నా పేరు అలుగుబెల్లి నర్సిరెడ్డి, నేను మాజీ శాసనమండలి సభ్యుడిని. నాతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కేఏ మంగ గారు వచ్చారు. రాష్ట్ర కమిటీ సభ్యులు ధనమూర్తి గారు, నాగమణి కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నాం. మాకు ఆహ్వానం పలకడానికి పెద్ద ఎత్తున వచ్చేసిన టీఎస్యూటీఎఫ్ జిల్లా బాధ్యులు, కేవీపీఎస్ బాధ్యులు, సిఐటియు జిల్లా బాధ్యులు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువుల్లో అంతరాలు పోవాలనేదే మా నినాదం.